కొన్ని వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఆలయ చరిత్రను చెరిపి భక్తుల నమ్మకంపై చావు దెబ్బ కొట్టే ప్రయత్నం చేశారు. ఆలయ ధర్మకర్తలుగా చెప్పుకుంటూ అభివృద్ధి పేరుతో ఆనవాళ్లను కనుమరుగు చేశారు. దైవానికి వ్యతిరేకంగా చేసిన ఆ పని భక్తులు ఆగ్రహానికి గురి కావడంతో పాటు హిందూ ధార్మిక సంఘాలు ఒక్కసారిగా ఆందోళనకు దిగాయి. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల పట్టణం బాదేపల్లి ప్రాంతంలో పెద్దగుట్టపై సుమారు ఏడు వందల సంవత్సరాల క్రితం వెలిసిన శ్రీ రంగనాయకుల స్వామివారు ఎంతో మహిమగలవారని ఏటా శ్రావణమాస సందర్భంగా భక్తులు స్వామివారిని దర్శించుకోవడం ఇక్కడి భక్తుల ఆనవాయితీ. ఆలయ సమీపంలో ఉన్న కోనేరులో ఉన్న నీటిని తీసుకుని పంటలపై చల్లడంతో పంటలు సమృద్ధిగా పండుతాయని, అంతేకాకుండా గుండంలో ఉన్న నీటిని తీసుకెళ్లి స్నానం చేస్తే వ్యాధులు కూడా నయమైపోతాయని భక్తుల విశ్వాసం. అయితే ఇటీవల కాలంలో పట్టణానికి చెందిన రవితేజ గౌడ్ అనే వ్యక్తి స్వామివారి ఆలయంలో ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహిస్తూ ఆలయ ధర్మకర్తగా చెప్పుకుంటూ గత కొద్ది రోజులుగా అభివృద్ధి పేరుతో గుట్టపై ఉన్న ఆనవాళ్లను చెరిపివేయడమే కాక ఎంతో విశిష్టత కలిగిన ఆలయ కోనేరును కూడా నిన్న అమావాస్య కావడంతో వాటిని తవ్వి అనంతరం పూడ్చివేయడంతో పలు అనుమానాలకు దారితీసింది. గుప్త నిధుల కోసమే గుప్పు చప్పుడు కాకుండా కోనేరును ధ్వంసం చేశారని ఈ విషయం పట్టణంలో ఒక్కసారిగా దావానంలా వ్యాపించడంతో హిందూ ధార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు, రాజకీయ నాయకులు, భక్తులు పెద్ద ఎత్తున గుట్టపైకి చేరుకుని ఆందోళన చేపట్టారు. విషయం తెలుసుకున్న పోలీసులు కూడా గుట్టపైకి చేరుకుని కోనేరును పరిశీలించారు. ఏది ఏమైనా గుప్త నిధుల కోసమే ధర్మకర్తలుగా చెప్పుకుంటూ రవితేజ గౌడ్ గారి భారీ ప్రొక్లైన్ ద్వారా తవ్వకాలు జరిపించారని, అనంతరం కోనేటిని పూడ్చివేశారని భక్తులు మరింత ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ విధ్వంసానికి కారకులైన రవితేజ గౌడ్పై చర్యలు తీసుకోవాలని భక్తులు ఆందోళన చేపట్టారు. భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు మళ్లీ పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఎలాంటి కమిటీ లేకుండా ధర్మకర్త పేరుతో రవితేజ గౌడ్ చరిత్ర ఆనవాళ్లను కనుమరుగు చేశారని, అతనిపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేశారు. మరోవైపు ఆలయ అభివృద్ధి పేరుతో ఎవరిని సంప్రదించకుండా రవితేజ గౌడ్ ఆలయ కోనేరును ధ్వంసం చేశారని, దానిపై ప్రత్యేకంగా విచారణ చేపట్టి అతనిపై చర్యలు తీసుకుంటామని జడ్చర్ల పట్టణ సీఐ ఆదిరెడ్డి తెలిపారు.
ఈడ మనం మాట్లాడదు కాదు, ఆడ పేరు తీయాలి.
అమావాస్య పురస్కరించుకొని జడ్చర్లలో బాదేపల్లిలో పెద్దగుట్ట రంగనాయక స్వామి గుట్టపై ఏవో గుప్త నిధుల కోసం తవ్వకాలు జరిపి కోనేరు మూసేసిన అని చెప్పేసి వదంతులు వ్యాపించడం ద్వారా జడ్చర్ల ప్రజలు కానీ, భక్తులు కానీ, హిందువులు కానీ అందరూ ఒక భయాందోళనకు గురైనారు. ఇక్కడ ఉన్న సంపదను ఏదో దోచుకెళ్లారు. ఏండ్ల క్రితమే బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ దండయాత్ర సంపద కోసం వస్తే రాజులు కానీ ఇక్కడ ఉన్న దేవుడు కాపాడుకున్నా అని చెప్పేసి మా తాతల ద్వారా తెలుస్తుండే. అటువంటిది ఇప్పుడు ఈ కోనేరుని ధ్వంసం చేసి గుడిని, తర్వాత పక్కనున్న మండపాలను కూడా ధ్వంసం చేసి ఇలా చేయడం భక్తుల మనోభావాలను కానీ జడ్చర్ల పట్టణ కూడా అయిష్టం అనే పబ్లిక్ భావిస్తున్నారు. కాబట్టి ఇది చేసిన వాళ్ళ మీద గుప్త నిధులు వెళ్ళినాయా లేదా చర్యలు తీసుకోవాలి, కేసులు చేయాలి. అలాగే ఈ గుడిని డెవలప్మెంట్ చేయాలంటే ఎండోమెంట్లో కలిపి ఈ గుడిని డెవలప్మెంట్ చేసి భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
ఆలూరు రోడ్లో ఉన్న శ్రీ రంగనాయక స్వామి గుట్ట పైన రవితేజ అనే వ్యక్తి తను డెవలప్మెంట్ పేరు మీద కొన్ని డ్యామేజ్ చేశారని, అదేవిధంగా ఏదైతే గుండం ఉందో ఆ గుండాన్ని పూడ్చారని దాని మీద నిన్నటి నుంచి జడ్చర్ల పట్టణ ప్రజలు కానీ రూరల్ ప్రజలు కానీ అందరూ కూడా భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయని వాళ్ళు వ్యక్తం చేయడం జరిగింది. దాని మీద నైట్ నైటే మా ఎస్పీ గారి యొక్క మేడం గారి యొక్క ఉత్తర్వుల ప్రకారం నైట్ నైట్ వాడిని పిలిపించి వార్నింగ్ ఇచ్చడం వల్ల దాని యొక్క గుండాన్ని మళ్ళీ రీఓపెన్ చేసి సగం పని పని చేయించడం జరిగింది. ఈ వర్షం కానీ పడినట్లయితే పడకుండా ఉన్నట్లయితే మిగిలిన పని కూడా ఈరోజే కంప్లీట్ చేపిస్తాం. ఇక్కడ నుండి అయినా పట్టణ ప్రముఖులు కానీ ఈ యొక్క ట్రస్ట్కి సరైన ఒక ఆధ్వర్యంలో ఒక చైర్మన్ కమిటీని అన్ని ఏర్పాటు చేసుకొని డెవలప్మెంట్స్ కానీ ఇవన్నీ చూసుకోవాలని పోలీస్ నుంచి అదేవిధంగా ఎంఆర్ఓ సాబ్ కూడా విజిట్ చేయడం జరిగింది. వీళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఆ ట్రస్ట్ ఏర్పడిన తర్వాత వాళ్ళ యొక్క సజెషన్లు సలహాలు ప్రకారం ఈ యొక్క ఏదైతే డెవలప్మెంట్ ఉన్నాయో అవన్నీ చేసి నెక్స్ట్ శ్రావణ మాసంలో జరిగే ఈ యొక్క ఉత్సవాలకి అన్ని రకాలుగా తయారయ్యే విధంగా మా వంతు మేము కూడా సపోర్ట్ చేయడానికి పోలీస్ నుంచి ఉంటామని విజ్ఞప్తి చేస్తాం.